చాలామంది ప్రకృతి వ్యవసాయ అంటే బాగా చదువుకుని ఎన్నో ఉద్యోగాలు చేసి అది మానేసి ప్రకృతి వ్యవసాయంలోకి వస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఇచ్చే సూచన ఏంటంటే, నేను ముందే చెప్పినప్పుడు ఏ రంగమైనా ఆర్థికంగా ఒత్తిడిని, మనకు ఆర్థికంగా సామాజికంగా ఒత్తిడి తట్టుకుని ముందుకెళ్ళినప్పుడు మాత్రమే అది వృద్ధి చెందుతుంది. చాలామంది ఒక ఎమోషనల్ లవ్ టువర్డ్స్ న్యాచురల్ ఫార్మింగ్తో ఎక్కువ మొత్తంలో చేసి వాళ్ళకి సరైన అవగాహన లేకుండా వ్యవసాయం ఎక్కువ చేసి దాని ద్వారా నష్టపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు చాలామంది ప్రకృతి ప్రేమికులు, బాగా విద్యాధికులు. నేను చెప్పేది ఏంటంటే, మీరు మొదలు తక్కువ విస్తీర్ణంతో మొదలెట్టండి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం చేయాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి, మీకు డబ్బు అన్నా అవసరం లేకుండా ఉండాలి, లేకపోతే డబ్బు రెండో మార్గం ద్వారా అన్నా మీకు అందాలి. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం అనే కాదు, ఏ వ్యవసాయం అన్నా మనం నెలకి 1,00,000 2 లక్షలు సంపాదించే ఉద్యోగాన్ని వదిలి సడన్గా మానేసి ఆ లైఫ్ స్టైల్ని వదిలేసి రావడం కష్టం. అలాంటి సమయంలో మీరు ప్రకృతి వ్యవసాయంలోకి అడుగెట్టి భూమిని బలం పరుచుకోవడానికే మీకు 3-4 సంవత్సరాలు పడుతుంది. ఆ 3-4 సంవత్సరాల్లో మీకు ఆర్థిక పరంగా చాలా ఒడిదుడుకులు ఎదురవుతాయి. దాన్ని దృష్టిలో ఉంచుకుని మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండాలంటే ఖచ్చితంగా 3-4 ఏళ్ళు మీరు నిలబడేలాగా ప్లాన్ చేసుకుని రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని ద్వారా మన అందరం కలిసి ఒక గొప్ప ప్రకృతి ఒక పర్యావరణాన్ని సృష్టించగలం, మంచి ఆహారాన్ని అందివ్వగలం, మనం ప్రకృతిలో లీనమై ప్రకృతితో మమేకమై జీవించగలం.